Hi viewers, welcome to PolitikosMedia. విద్య బ్రతుకు నిచ్చేది విద్య, బ్రతుకు నేర్పేది విద్య, జ్ఞానాన్ని ఇచ్చేది విద్య, జ్ఞానాన్ని పంచేది విద్య. విద్య వ్యక్తిగత అభివృద్ధితో పాటు కుటుంబ అభివృద్ధికి తోడ్పడుతుంది, కుటుంబంతో పాటు సమాజ అభివృద్ధి కూడా తోడ్పడుతుంది. విద్య ఈ రోజులలో మనకు అంగన్వాడీ సెంటర్ల రూపంలో, ప్రాథమిక పాఠశాల, ప్రాథమికోన్నత పాఠశాల రూపంలో గ్రామ గ్రామానికి అందుబాటులో ఉంది. కానీ ఈ విద్య కొన్నేళ్ల క్రితం, దాదాపు ఒక శతాబ్ద క్రితం, లేదంటే గడిచిన యాభై అరవై ఏళ్ల క్రితం, ఇరవై ముప్పై ఏళ్ల క్రితం ఈ విద్య సామాన్యులకు అందని ద్రాక్షగా ఉండేది. అలాంటి కాలంలో విద్య తెలంగాణలో కూడా అందరికీ దొరకలేదు. ఒకవేళ దొరికినా కూడా ఉర్దూ మీడియంలో దొరికేది. అలాంటి సందర్భంలో తెలుగు మీడియంలో ఇక్కడ ఉన్నటువంటి పేద మధ్యతరగతి ప్రజలకు విద్యను అందుబాటులోకి తీసుకురావాలని, ఇక్కడ బ్రతుకుతున్న పేద ప్రజల జీవితాల్లో వెలుగు నింపాలి అంటే కేవలం విద్య ద్వారా మాత్రమే సాధ్యమవుతుందని నమ్మి సీతమ్మ అనే ఒక గొప్ప మహిళ ఒక కంకణం కట్టుకొని ప్రజల జీవన స్థితిగతుల్ని చూసి చలించిపోయి విద్య ద్వారా మాత్రమే, చదువు ద్వారా మాత్రమే వాళ్ళ జీవితంలో మార్పు తీసుకురావచ్చని గ్రహించి తెలుగు మీడియం పాఠశాలని అందరికీ అందుబాటులో ఉంచే విధంగా హైదరాబాద్ మహానగరంలోని బేగం బజార్ ఏరియాలో ఉన్నటువంటి ఫీల్ ఖానా అనే ఒక ఈ ప్రాంతంలో ఆంధ్ర సరస్వతి బాలికల ప్రాథమికోన్నత పాఠశాల అని ఒక నామకరణం చేసి ముగ్గురు నలుగురు విద్యార్థులతో స్టార్ట్ చేసి ఆ పాఠశాలను ఇప్పుడు వందల మంది పాఠశాలగా మార్ మారడానికి, ఎంతో మందికి జీవితం ఇవ్వడానికి కూడా ఆ రోజు సీతమ్మ అనే మహిళ పునాది వేసింది. ప్రస్తుతం మనం ఇప్పుడు ఆ పాఠశాల దగ్గరలోనే ఉన్నాము. మనం వచ్చిన స్కూల్ పేరు ఆంధ్ర సరస్వతి బాలికోన్నత పాఠశాల. ఇది ఎప్పుడో నూట ఇరవై నాలుగు ఏళ్ల కింద నిజాం కాలంలో ప్రారంభించారు. నిజాం నవాబుల కాలంలో అన్ని ఉర్దూ మీడియం పాఠశాలలే ఉండేవి. అవి కూడా అరకొరగా కొంతమంది భూస్వాములకు, పెత్తందారులకు మాత్రమే అందుబాటులో ఉండేవి. శతాబ్ద కాలం క్రితం పేద మధ్యతరగతి వారికి చదువు అందని ద్రాక్షగానే ఉండేది. దాని ఫలితంగా పేదరికం ఇంకా తాండవించేది. దీంతో అప్పటి పరిస్థితులను చూసి సీతమ్మ అనే మహిళ చలించిపోయి సొంత డబ్బుతో పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో ముగ్గురు విద్యార్థినులతో షీల్ఖానాలో పాఠశాలను ప్రారంభించారు. ఆంధ్ర సరస్వతి బాలికోన్నత పాఠశాలగా దానికి నామకరణం చేశారు. ఆమె తదనంతరం కొండ వెంకట రంగారెడ్డి బాధ్యత తీసుకున్నారు. ఆయన తదనంతరం దీన్ని ఒక కన్యా విద్యా సమితి అనే ట్రస్ట్గా మలిచి సొంత డబ్బులతో పాటు ఆయా వ్యక్తులు సంస్థల నుంచి విరాళాలు సేకరించి ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చదువు చెప్పడంతో పాటు విద్యార్థినులకు పుస్తకాలు, బ్యాగులు ఉచితంగా అందిస్తున్నారు. ఉపాధ్యాయులకు జీతభత్యాలు సైతం సొంత నిధులతో పాటు దాతల సహకారంతోనే అందుతాయి. ప్రస్తుతం ఈ కన్యా విద్యా సమితికి గుబ్బా నాగేంద్రరావు ప్రెసిడెంట్గా, ధనరాజ్ సోని సెక్రటరీగా, బొమ్మెర్ల హనుమంతరావు ట్రెజరర్గా కొనసాగుతున్నారు. కాగా ఎందరో ప్రముఖులు ఇక్కడ చదువుకొని ప్రభుత్వ ఉద్యోగులు, డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు, వైద్యులయ్యారు. విదేశాల్లోనూ స్థిరపడ్డారు. అలా పెద్ద స్థాయిలో ఉన్నవాళ్ళు తమ వంతుగా సాయం చేస్తూ విద్యాలయం మూతపడకుండా కాపాడుతున్నారు. ఈ పాఠశాలలో మూడు తరాలుగా చదువుకుంటున్న వారు ఉండడం విశేషం. మరోవైపు ఐదేళ్లుగా పదో తరగతి ఫలితాల్లో ఈ పాఠశాల వంద శాతం ఫలితాలు సాధిస్తోంది. ఇటీవలే ఈ పాఠశాల శత జయంతి ఉత్సవం నిర్వహించారు. దానికి తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి తదితరులు హాజరయ్యారు. వందేళ్లు పూర్తి చేసుకొని ఎంతోమంది పేదలకు చదువుతో పాటు కడుపు నింపుతున్న ఈ సరస్వతి నిలయంపై మన పొలిటికోస్ స్పెషల్ స్టోరీ.
వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీ రాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమెల్లిన శుభతరుణం. జనగణ మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత.
భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు.
భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు.
Today's weather, four hundred acres at Gachibowli to be auctioned to raise rupees twenty thousand crore.
ఒక వ్యక్తి పేదరికాన్ని జయించాలన్నా, పేదరికం నుంచి బయటపడాలన్నా చదువు చాలా అవసరం. అలాగే ఒక మహిళ తన కాళ్ళ మీద తను నిలబడి తన కుటుంబాన్ని తను పోషించుకొని తను జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళాలన్నా, తను తన కుటుంబాన్ని కూడా పేదరికం నుంచి గట్టెక్కించాలన్నా కూడా విద్య చాలా కీలకం. అలాంటి విద్య ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బాలికలకు ఇక్కడ ఉచితంగా లభిస్తుంది. విద్య ప్రాముఖ్యత తెలియజేస్తూ వ్యక్తిగత క్రమశిక్షణతో పాటు ఉన్నతమైన విద్యను అభ్యసిస్తూ ఇక్కడ ఉన్నటువంటి బాలికల జీవితాల్లో కూడా మార్పులు తీసుకొస్తుంది ఈ విద్యా సంస్థ. ఈ సందర్భంగా మనం ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులతో కూడా మాట్లాడి వాళ్ళ మనోగతాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు విష్ణుప్రియ. నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. ఏఎస్బిపి పాఠశాలలో చదువుకుంటున్నాను. మా పాఠశాలలో అన్ని షూ, డ్రెస్సెస్, బుక్స్ అన్నీ ఫ్రీగా అందిస్తున్నారు.
కంప్యూటర్, టైలరింగ్ స్కిల్స్ కూడా మాకు నేర్పిస్తున్నారు.
ఉచితంగా భోజనాలు పెడుతున్నారు.
మధ్యాహ్నం భోజనంతో పాటు స్పెషల్ లంచ్ కూడా స్కూల్లో వండి అందచేయడం జరుగుతుంది.
మా స్కూల్లో టీచర్స్ అందరూ బీఎడ్ చేసిన వాళ్ళే ఉన్నారు. మంచి ఎడ్యుకేషన్ అందిస్తున్నారు.
ఆడపిల్లల చదువు కోసం ఎంతగానో కృషి చేస్తున్నారు.
Thank you for my management.
మేనేజ్మెంట్కి thank you.
మా మేనేజ్మెంట్కి thank you.
నమస్తే అండి, నా పేరు చరిత, ఆంధ్ర సరస్వతి బాలికల ఉన్నత పాఠశాల. నేను ఇక్కడ టైలరింగ్ కొన్ని సంవత్సరాల నుంచి నేర్పిస్తున్నాను. ఆ, ఇక్కడ చదివే పిల్లలకు చదువుతో పాటు టైలరింగ్ కూడా నేర్పిస్తున్నాము. అంటే తన డ్రెస్సులు వాళ్ళు వాళ్ళ డ్రెస్సులు వాళ్ళు కుట్టుకోవడానికి, అంటే చదువు కొంతమందికి అబ్బుతుంది, కొంతమందికి అబ్బదు. వాటి వల్ల కూడా మిషన్ నేర్చుకున్నా కూడా కొంచెం వృద్ధి చెందుతారు కదా, అందుకని టైలరింగ్ నేర్పిస్తున్నాము.
మా కాళ్ళపైన మేము నిలబడడానికి ఈ పాఠశాలలో టైలరింగ్, కంప్యూటర్ కూడా నేర్పిస్తున్నారు.
ఆడపిల్లలు వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడాలని మా పాఠశాల ఉద్దేశము.
చదువు తర్వాత మా కాళ్ళపైన మేము నిలబడటానికి మా పాఠశాలలో ఇలాంటి విద్యలు కూడా నేర్పిస్తుంటారు. ఉచితంగా మాకు టైలరింగ్, కంప్యూటర్ వంటివి నేర్పించినందుకు మా పాఠశాల మేనేజ్మెంట్కి ధన్యవాదాలు.
నమస్కారం, నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. నా పేరు శివాని. ఆంధ్ర సరస్వతి బాలిక పాఠశాలలో చదువు కాకుండా టైలరింగ్, కంప్యూటర్ సహాయపడతాయని మాకు నేర్పిస్తారు.
Our main motive and aim was to provide the girl children, the girl child with the best of education in these modern days. And we are providing the computer education in the best way and in the modern technology and in the modern and enhanced versions of computers.
ఇవన్నీ ఉచితంగా నేర్పిస్తున్నందుకు పాఠశాల మేనేజ్మెంట్కి ధన్యవాదాలు.
After their tenth, they can directly go to some of the other courses and they can settle down in their life easily, giving us opportunities to make them study, to make them uh, understand and to let them practice the new modern time uh, education and technology. Thank you.
E I G H T Y T H R double E eighty-three.
So in this solar system we have sun, moon and total eight planets located.
Hello, Monika Tiwari. मेरी लड़की सेकंड क्लास में पढ़ती है। वन ईयर हो गया। बहुत अच्छा पढ़ाते हैं, सब चीज़ का सुविधा है और कंप्यूटर ट्रेनिंग है वगैरह, लंच वगैरह सब बहुत अच्छा है। शिक्षा बहुत अच्छी मिलती है यहाँ पे और पढ़ाई बहुत अच्छा है। हर चीज़ पे टीचर्स वगैरह बहुत अच्छे से केयर करते हैं और इंग्लिश भी बहुत मस्त पढ़ाते हैं यहाँ पर। बहुत लाइक है। मैं तो गुड लक देती हूँ ये स्कूल को।
నా పేరు స్వాతి. మా పాపని వేసి వన్ ఇయర్ అవుతుంది. యూకేజీ క్లాస్. ఇక్కడ స్టడీ బాగుంది, పిల్లలకు బాగా చదివిస్తారు. కంప్యూటర్, టైలరింగ్ అన్ని ఫ్రీలో బాగా చెప్తున్నారు. ఇక్కడ ఫుడ్ గిట్ట ఫ్రీ ఇస్తారు. పిల్లలను చాలా బాగా చూసుకుంటారు టీచర్స్ వాళ్ళు. మేము చాలా హ్యాపీగా ఉన్నాం. అదే టెన్త్ వరకు మా పాపని ఇక్కడనే చదివిస్తాం.
హలో, నా పేరు పూజ. మా పిల్లలు టూ ఇయర్స్ నుంచి ఇక్కడే చదువుతున్నారు. ముగ్గురు పా పాపలు. ఎడ్యుకేషన్ బాగుంది, అన్ని ఫ్రీ ఫ్రీ ఇస్తారు. ఫుడ్, కంప్యూటర్ అన్నీ నేర్పిస్తారు, టైలరింగ్ అవన్నీ.
చాలా బాగుంది స్కూల్ అయితే, ఏం ప్రాబ్లం లేదు, అంత సేఫ్టీ ఉంది. అసలు స్కూల్లో అయితే ఏం ప్రాబ్లం లేదు. టీచర్లు కూడా చాలా మంచి చదివిస్తారు.
ఆంధ్ర సరస్వతి బాలిక పాఠశాలలో ఎవ్రీ టూ మంత్స్కి ఒకసారి వాళ్ళకు వైద్య పరీక్షలు, వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం ఉందా అలాంటివి ఏమైనా చెక్ చేసి, వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటే వేరే వేరే హాస్పిటల్కి కూడా తీసుకెళ్తాము. మేమే దగ్గరుండి వాళ్ళను చూయిస్తాము. మళ్ళీ జాగ్రత్తగా తీసుకొని వచ్చి ఇక్కడ వదిలేస్తాము. ఇంకా ఏంటంటే ఇవి ఈ స్కూల్లో మంచిగా వాళ్ళ పిల్లలను బాగా చూసుకుంటారు. హెల్త్ విషయంలోనైనా కానీ, ఫుడ్ విషయంలోనైనా, ఏ విషయంలోనైనా చాలా శ్రద్ధగా చూసుకుంటారు పిల్లలను.
నా పేరు గుబ్బా నాగేందర్రావు, నేను అధ్యక్షుడిని. ఈ సంస్థ అంటే ఆంధ్ర సరస్వతి బాలిక పాఠశాల పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో కొండా రంగారెడ్డి గారు స్టార్ట్ చేశారు. అప్పుడు తెలుగు మీడియం స్టార్ట్ చేశారు. ఇంకా తెలుగు మీడియం కంటిన్యూ ఉంది. తెలుగు మీడియం ఇప్పుడు సెవెంత్, ఎయిత్, నైన్త్, టెన్త్ ఉంది. తర్వాత ఇంగ్లీష్ మీడియం మేము ఇంట్రడ్యూస్ చేశాం, ఎందుకంటే తెలుగు మీడియంలో ఎవరు ఎంకరేజ్మెంట్ లేదు. సో ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం కూడా ఎల్కేజీ నుండి సెవెంత్ వరకు ఉంది మా దగ్గర. తర్వాత వాళ్ళకందరికీ మేము ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాము. Not even we are collecting one rupee. వాళ్ళకు books, note books, text books, bags, uniforms, regular uniforms, Saturday uniform, shoes, socks, sweaters, stationery, everything, ribbons, bangles, ఇవన్నీ మేము ఫిలాంథ్రఫిక్ డోనర్స్ ఫండ్స్ రేజ్ చేసి పిల్లలకు కంట్రిబ్యూషన్ ఇస్తున్నాం.
ఎందుకంటే they are all from below poverty ఫ్యామిలీస్కి వెళ్ళి వస్తారు. అండర్ ప్రివిలేజ్ స్టూడెంట్స్ వాళ్ళు. వాళ్ళకు మేము వదిలిపెట్టేస్తే రోడ్ పైన వాళ్ళు రోడ్డు మీద తిరిగి మళ్ళీ ఇళ్ళలో పనులు చేసుకుంటారు. అది చేసుకోవద్దు, వాళ్ళు వాళ్ళ ఓన్ కాళ్ళ మీద నిలబడాలి. ఆ ఉద్దేశంతో మేము వాళ్ళకు ఈ చదువు చెప్తున్నాము. మా స్టాఫ్ అంతా కాళ్ళ మీద నిలబడి వాళ్ళ పిల్లలను ఛాయశక్తిగా వాళ్ళకు ఎడ్యుకేషన్ ఇస్తూ ఈ రిజల్ట్స్ తీసుకురానికి వాళ్ళు ప్రయత్నం చేశారు, సహకరించారు, చేస్తున్నారు, ఇంకా చేస్తారు కూడా.
నా పేరు బొమ్మెర్ల హనుమంతరావు. ఇక్కడ స్కూల్లో నేను ట్రెజరర్ను సుమారు ఇరవై ఏళ్ళ నుంచి చేస్తున్నాను. పేద మధ్య తరగతి పిల్లలకు మేము చదువు అందిస్తున్నాము. బుక్స్, నోట్ బుక్స్, డ్రెస్సులు, ఐ చెకప్, డెంటల్ చెకప్, ఆ క్యాంపులు కూడా చేపిస్తుంటాం. మధ్యాహ్న భోజనంతో పాటు ఉచిత విద్య అందిస్తున్నాము. వైశ్యభవనం నుంచి కంప్యూటర్స్ కూడా ఇప్పించాము, ఆ శిక్షణ కూడా ఇప్పిస్తాము. మా ఆశయం అంతా ఒకటే, పిల్లలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వృద్ధి చెందాలని కోరుచున్నాం.
और हमारे स्कूल में फ्री एजुकेशन है from K G to tenth class तक। और अभी eight nine ten Telugu medium है, थ्री हंड्रेड स्टूडेंट्स है। हम यहाँ पे फ्री लंच देते और फ्री नो फीस, कंप्यूटर भी सिखाते और टेलरिंग भी सिखाते। अगर आगे चल के जैसा पढ़ के आगे स्कूल से कंप्यूटर और ये टेलरिंग सीख लिए, उनका भविष्य उज्जवल होता। और स्पेशल क्लासेस लेते टेंथ क्लासेस के लिए, उनको भी ब्रेकफास्ट प्रोवाइड करते और वो आगे अच्छा पढ़ना। उसी लिए हमारा एक ही उद्देश्य है कि ये स्कूल से आगे बढ़ना और अच्छा पढ़ना और अपना ओन करना काम बोल के हमारा एक ही उद्देश्य है।
నమస్కారం అండి. నా పేరు వి పద్మజ. నేను ఈ పాఠశాలలో ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయునిని. ఈ పాఠశాలలో నేను చదువుకొని నేను ఇక్కడే ఉద్యోగస్తురాలుగా జాయిన్ అయ్యాను. మంచి పేరున్న పాఠశాల. ఎంత నమ్మకంగా బాలికలను పంపించేవాళ్ళంటే అంత నమ్మకంగా ఈ పాఠశాలలో బాలికలను పంపించేవాళ్ళు.
మెయిన్గా స్టూడెంట్స్ గురించి చెప్పాలంటే మా దగ్గర ఉన్న అమ్మాయిలు చాలా డిసిప్లిన్గా, మర్యాదగా ఉంటారు. Even English medium corporated school లెవెల్లోనే ఇప్పుడు ప్రజెంట్ ఇంగ్లీష్ మీడియం కూడా రన్ అవుతుంది.
వాళ్ళకి ఏ లోటు రాకుండా కూడా అన్ని విషయాలలో ప్రత్యేక శ్రద్ధ వహించి అన్నీ అందజేస్తారు. ఒక్క సింగిల్ ఎన్పి కూడా ఫీజు తీసుకోకుండా ఇంగ్లీష్ మీడియం పాఠశాలను కూడా నడిపిస్తున్నారు.
మేనేజ్మెంట్ వల్ల ముఖ్య ఉద్దేశం ఏంటంటే తెలుగు మీడియంలో అడ్మిషన్స్ ఎక్కువ కావడం లేదని ఇంగ్లీష్ మీడియం స్టార్ట్ చేసినారు. మా మేనేజ్మెంట్ ఎక్కడున్నా నిరంతరం ట్వంటీ ఫోర్ అవర్స్ స్కూల్ చుట్టుముట్టు మొత్తం కెమెరాస్ ఉన్నవి.
మొత్తం పాఠశాల అంతా కూడా మా యాజమాన్యమే నడిపిస్తున్నారు. మంచి ట్రైన్డ్ టీచర్స్ తీసుకుంటారు. అన్ని ఫెసిలిటీస్ అందజేసుకుంటూ పాఠశాలను నడిపిస్తున్న మా యాజమాన్యం చాలా గొప్ప యాజమాన్యం.
మా మేనేజ్మెంట్ వాళ్ళు కంప్యూటర్ టైలరింగ్ కూడా గవర్నమెంట్లో స్టార్ట్ అవ్వకముందే ఇక్కడ స్టార్ట్ చేసినారు. యాక్చువల్గా ఏ స్కూల్లో కూడా టైలరింగ్ నేర్పించరు. మా మేనేజ్మెంట్ వాళ్ళ ముఖ్య ఉద్దేశం ఏంటంటే టెన్త్ పాస్ అయిన తర్వాత ఒక అమ్మాయి చదువుకున్నా చదువుకోకపోయినా, పాస్ అయినా పాస్ కాకపోయినా తన కాళ్ళపైన తను నిలబడాలనే ఉద్దేశంతోనే టైలరింగ్ కూడా స్టార్ట్ చేసినారు. నేను ఇదే స్కూల్ స్టూడెంట్ని, మళ్ళీ ఇక్కడే జాబ్ చేయడము, అడ్మినిస్ట్రేటర్గా ఉండడము నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇలాంటి మేనే మేనేజ్మెంట్ మధ్యలో నేను పనిచేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా, గర్వంగా ఉంది. ఎవరికి దక్కని అవకాశము, అదృష్టం నాకు దక్కిందని నేను అనుకుంటున్నాను. ఇక్కడ ప్రతి ఒక్క టీచర్ కానీ, ఈవెన్ ఆయలతో సహా స్టూడెంట్స్తో సహా అందరూ డెడికేటెడ్గానే వర్క్ చేస్తారు. మేమందరం కలిసి పనిచేస్తున్నందుకే స్కూల్ ఈరోజు వంద సంవత్సరాలు సక్సెస్ఫుల్గా చేసుకున్నామని చెప్పడానికి నేను ఎంతో గర్వపడుతున్నాను.
చూశారు కదా, కన్యా విద్యా సమితి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఈ ఆంధ్ర సరస్వతి బాలికల ప్రాథమికోన్నత పాఠశాల ప్రత్యేకతలు. ఇక్కడ ఉచిత విద్యతో పాటు పాఠశాల పిల్లలకి కూడా వాళ్ళకి డ్రెస్సులు, సాక్సులు, షూజు, మధ్యాహ్న భోజనము, తర్వాత సాయంత్రం కూడా స్నాక్స్, ఇవన్నీ కూడా ఇక్కడ ఉచితంగా పెట్టడం జరుగుతుంది. అప్పుడెప్పుడో సీతమ్మ కాలం నుంచి, అంటే పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో సీతమ్మ ఏదైతే ఈ స్కూల్ స్టార్ట్ చేశారో సీతమ్మ నుంచి మొత్తంగా కొండ రంగా వెంకటరంగారెడ్డి కాలం నుంచి ఇప్పటి వరకు కూడా ఈ సంస్థ ఇదంతా కూడా విద్యార్థులకు ఉచిత విద్యను అందిస్తూ కూడా ముందుకు వస్తుంది. ఎవరైనా సరే ఈ వీడియో చూసిన వాళ్ళు ఉంటే, అంటే వివిధ చారిటీ అంటే చారిటీ సంస్థల నుంచి ఎవరైనా చారిటీ చేయడానికి ముందుకు వస్తే వాళ్ళ నుంచి డొనేషన్స్ కూడా తీసుకుని ఆ డొనేషన్స్ కూడా పిల్లల విద్యకు, వైద్యానికి, వాళ్ళ బట్టలకు, వాళ్ళ స్కూల్ డ్రెస్సులకు, వాళ్ళ స్నాక్స్కు, షూస్ కూడా వాళ్ళు ఖర్చు చేయడం జరుగుతుంది, వెచ్చించడం జరుగుతుంది. ఎవరైనా ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళలో ఎవరైనా సరే పిల్లలకు తమ వంతు వాళ్ళు సహకరించ వాళ్ళ సహాయ సహకారాలు అందించాలనుకుంటే వాళ్ళ పెళ్లి రోజు అవ్వచ్చు, పుట్టినరోజు అవ్వచ్చు, వాళ్ళ ప్రత్యేక దినం ఏదైనా ప్రత్యేకమైన రోజు ఉంటే ఆ రోజు వచ్చి కూడా ఇక్కడ పిల్లలతో సమయాన్ని గడిపి వాళ్ళకు అదేదో ఖర్చు పెట్టాలనుకుంటున్నాం ఇక్కడ పిల్లలకు విద్య రూపంలో అవ్వచ్చు, ఫుడ్ రూపంలో అవ్వచ్చు, వాళ్ళకు కూడా తమ వంతు సహకారంగా కూడా అందించి ఈ పిల్లల కళ్ళల్లో కూడా మనం ఆనందాన్ని చూడొచ్చు. మొత్తంగా కూడా నిర్విరామంగా నూట నాలుగు నూట ఐదేళ్ల నుంచి కూడా ఈ విద్యా సంస్థ బాలికలకు, సమాజానికి ఎంతో సేవ చేస్తుంది. తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ కూడా రావడం జరిగింది. వచ్చి ఈ పాఠశాల చేస్తున్నటువంటి కృషిని కూడా అభినందించడం జరిగింది. తన వంతు సహకారాలు ప్రభుత్వం నుంచి కూడా అందజేయడానికి సహకరిస్తానని కూడా తెలపడం జరిగింది. ఎవరైనా సరే దాతలు కానీ, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కానీ పిల్లల కళ్ళలో ఆనందాన్ని నింపాలనుకున్నా, పిల్లలకు ఒక బంగారు భవిష్యత్తును అందించాలనుకుంటే తమ వంతు సహకారంగా కూడా ఈ పాఠశాలకు నేరుగా వచ్చి ఈ మేనేజ్మెంట్ కలిసి పూర్తి వివరాలు కూడా తెలుసుకుని వాళ్ళకు మీ వంతు సహాయ సహకారాలు అందించవచ్చు. ఇక్కడ మీ పుట్టినరోజు, పెళ్లి రోజు వేడుకలు కూడా మీరు ఇక్కడ నిర్వహించుకోవచ్చు. సో ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం, మరెన్నో స్పెషల్ స్టోరీస్ కోసం, మరుగున పడ్డ చరిత్రను తెలుసుకోవడం కోసం, మన చుట్టూ నిస్వార్థంగా సేవలు అందిస్తున్నటువంటి సంస్థల గురించి తెలుసుకోవడం కోసం మీరు నిరంతరం ఫాలో అవుతున్నారని మీ PolitikosMedia. నేను మీ Rajamahendra, signing off.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.